ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 3 BHK fully furnished house చూపించిపోతున్నాను. So చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ 3 BHK houses సేల్స్కి పెట్టి. సో ప్రజెంట్ మనకి 3 BHK fully furnished house అయితే సేల్కి అయితే వచ్చింది. సో దీని ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు ఈ వీడియో చూడండి. అండ్ ప్రజెంట్ బయట ఉన్నాం ఫ్రెండ్స్, ఇదంతా కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఇది మనకి 25 × 65 ఈ కొలతలతో అయితే రావడం జరిగింది. టోటల్గా 181 గజం వస్తుంది. అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.7 Cents వరకు కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది మొత్తం అంతా అని ఒకసారి చూసుకోండి, చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇదంతా కూడా చూసుకోండి. ఇక్కడ పక్కన చూడండి, ఈశాన్య మూలన ఒక బోరు, ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పిల్లర్ కూడా గ్రానైట్ ఫినిషింగ్తో తీసుకున్నారు. సెంటర్లో ఈ గోల్డ్ స్ట్రిప్ యూజ్ చేయడం వల్ల కొంచెం లుక్ అనేది బాగా వచ్చింది దీనికి. అండ్ ఇది ఉత్తరం పక్కన, సారీ తూర్పు పక్కన వదిలిన ప్లేస్ ఇది. 2.5 ఫీట్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా మొత్తం అంతా 15.5 అడుగులు పొడవు రావడం జరిగింది పార్కింగ్ ఏరియా స్పేస్ మొత్తం అంతా. ఇది టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. పదండి ఒకసారి లోపలికి వెళ్దాము, లోపల ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. సో ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఎదురుగా చూడండి, అక్కడ మీకు కనబడుతుంది అది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ అది. అండ్ ఈ పక్కన రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి పక్కన అంతా కూడా వాల్ పేపర్ అయితే వచ్చేసింది. అక్కడ మీకు కనపడుతుంది అంతా కూడా వాల్ పేపర్ అది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు. హాల్ వచ్చేసరికి ఏకంగా ఇది మనకి 22 అడుగులు పొడవు ఉంది ఫ్రెండ్స్ ఇది. 9-4 వెడల్పుతో రావడం జరిగింది. బాగా పెద్దగా వచ్చింది హాల్ అనేది. తూర్పు పక్కన కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు. ఎవరైనా తూర్పు గుమ్మం ద్వారా వెళ్ళాలి అనుకుంటే గుమ్మం ద్వారా వెళ్ళవచ్చు. అండ్ ఈ పక్కన చూడండి, ఈ పక్కన ఒక రూమ్ కనపడుతుంది చూస్తున్నారు కదా. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కింద కూడా వాడుకోవచ్చు. గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలు ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో డోర్స్ కూడా బాగున్నాయి. దీని సైజ్ చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి చూసుకున్నట్లయితే కనుక 12 అడుగులు మనకి దీని లెంత్ అయితే ఉంటుంది. 9-8 వెడల్పుతో అయితే రావడం జరుగుతుంది. సీలింగ్ డిజైన్ చూడండి, డైమండ్ షేప్ ప్యాటర్న్లు అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన 3 డోర్స్ విండో అయితే ఇచ్చారు ఇక్కడ. టోటల్గా 3 రూమ్స్ అయితే వస్తున్నాయి ఇందులోని. 3 రూమ్స్ కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్ ఇది. టోటల్ అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చింది. ఫినిషింగ్ చాలా బాగుంది ఇది. మనకి ఏదో నార్మల్ లామినేట్ యూజ్ చేసిన మాదిరిగా అయితే ఉండదు, జాయ్ ఫినిషింగ్తో చేస్తా చూసారు కదా, ఆ ప్యాటర్న్లో అయితే వచ్చింది. టోటల్ లుక్ అంతా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది.
సో ఇది లోపల ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అండ్ ఎదురుగా చూసుకున్నట్లయితే ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేస్తున్న ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా ఎల్ఎన్కే కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఇవన్నీ కూడా ఎల్ఎన్కే కంపెనీ అయితే రావడం జరిగింది. అండ్ కమోడ్ వచ్చేసరికి వార్మోరాకు సంబంధించింది ఫ్రెండ్స్. ఇది కొంచెం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి వార్మోరా కంపెనీకి సంబంధించింది. అన్నీ కూడా మంచి మంచివి యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ టైల్స్ ప్యాటర్న్ కూడా బాగా వచ్చింది ఇక్కడ చూడండి, బాత్రూంలో యూజ్ చేసిన టైల్స్ అనేవి. సో ఇది వచ్చేసరికి 4.5 × 5 10 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బాత్రూమ్ అనేది. అండ్ ఇక్కడ చూడండి ఒకటి కనబడుతుంది, ఇది guest bedroom or children's bedroom, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమే, దానికన్నా కొంచెం పెద్దగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి 12.5 × 9 8 సైజులు అయితే ఉంటుంది. సో లైట్ ఆరెంజ్ కలర్ అయితే యూజ్ చేశారు ఫ్రంట్ వాల్కి అక్కడ. ఫ్రెండ్స్ ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే శ్రీనివాస్ నగర్ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. సో మన సర్పవరం జంక్షన్ కానీ, లేదంటే వాకలపూడిలోకి కానీ, లేదంటే రాయుడుపాలెం కానీ, అచ్చంపేట జంక్షన్ కానీ, ఇలా వీటన్నిటి కూడా దగ్గరగా ఉంటుంది శ్రీనివాస్ నగర్ అంటే కనుక. సో ఈ లోపల ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా సేమ్ మనకి ఆ బాత్రూమ్ ఏ సైజులో ఉందో సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. ఇక్కడ వాష్ బేసిన్ డిజైన్ కూడా మార్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ వాల్ టైల్స్ కూడా వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వచ్చే చూసుకోండి. ఈ టాప్లో చూసుకున్నట్లయితే పిఓపి సీలింగ్ అయితే రావడం జరిగింది చూడండి. సో బాత్రూమ్స్ ఇవన్నీ కూడా బాగానే పెద్దగానే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో పదండి, ఇంకా మనకి బెడ్రూమ్ ఉన్నది, మాస్టర్ బెడ్రూము, కిచెన్ ఇవన్నీ కూడా చూద్దాం ఇప్పుడు. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా మనకి ఇది 181 గజంలో అయితే కట్టడం జరిగింది. 25 × 65. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. మనకి లుక్ అనేది జాయ్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది మొత్తం అంతాని. అండ్ ఇక్కడ గ్లాస్ డోర్స్ ఇచ్చారు చూడండి. మనం సెటప్ బాక్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికోసం ఇక్కడ గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఇదంతా స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ దీనికి బ్యాక్ సైడే పూజా రూమ్ అయితే వస్తుంది, చూపిస్తున్నాను చూసుకోండి. ఇక్కడ విండోస్ టోటల్ అంతా కూడా వుడ్తోనే రావడం జరిగింది మనకి చూడండి. పూజా రూమ్లో కూడా ఒక విండో ఇచ్చేసారు. ఇది 5 7 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 3 8 వెడల్పుతో రావడం జరిగింది పూజా రూమ్ అనేది. ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది.
ఇక్కడ ప్లేస్ కనబడుతుంది చూస్తున్నారు కదా, అది ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. దానికి ఫ్రంట్ ముందర చూడండి, ఇదంతా కూడా ప్లేస్ మిగిలింది కదా, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ కూడా 2 డోర్స్తో మనకి విండో అయితే ఇచ్చారు. దీనికి ఆపోజిట్గానే మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడం కోసం కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు ఇక్కడ. ఇదిగోండి కింద ఫ్రిడ్జ్ అయితే పెట్టుకోవచ్చు. టాప్లో అదంతా కూడా స్టోరేజ్ స్పేస్. అది బాగా పెద్ద పెద్ద ఫ్రిడ్జెస్ ఏమన్నా కూడా పెట్టుకోవచ్చు అక్కడ. బాగా కొంచెం హైట్ స్పేస్ బాగా ఎక్కువ వదిలేరు కాబట్టి బాగుంటుంది. అండ్ అదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్, అది మొత్తం అంతా. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన డోర్, ఇదంతా కూడా టోటల్ కిచెన్. ఇది కిచెన్ సైజెస్ చెప్తున్నాను చూసుకోండి. ఈ కిచెన్ వచ్చేసరికి మనకి 7.5 × 9 4 సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ అనేది యూ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు చూసుకోండి. Green colour and white colour కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ వాడడం జరిగింది. టోటల్ అంతా కూడా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టోరేజ్ ఇది వాల్ యూనిట్ ఇది మొత్తం అంతా. ఒకసారి బాస్కెట్స్ కూడా చూడండి, మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎన్ని బాస్కెట్స్ ఇచ్చారో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ టోటల్గా మనకి ఇక్కడ 6 బాస్కెట్స్ అయితే వచ్చాయి. అంతా గ్లాసీ ఫినిషింగే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. సో ఏదైనా మనకి కట్లరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం అవి స్పూన్స్, చాక్లెట్ లాంటివి, ఇవి మనకి కప్స్ అట్లాంటివి ప్లేస్ చేసుకోవడం కోసం. సో ఇలా మనకి ప్లేట్లకు సంబంధించినవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ, బాగా ఇచ్చారు. అండ్ దీనికి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా అయితే వస్తుంది. ఇదిగోండి అక్కడ ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారు కదా, బయట అదంతా కూడా వాష్ ఏరియా. ఒక 5 అడుగులు అయితే వదిలేశారు, బాగానే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా 5 అడుగులు వదులుకోండి, బాగానే ఉంటుంది. ఒకవేళ ప్లేస్ ఉంటే 5 వదులుకోండి, లేదు అంటే 4.5 వదిలినా కూడా పర్లేదు. సో ఇక్కడైతే 5 అడుగులు అయితే వదిలేశారు. And 2 feet 2 inches set back friends. ఇది సౌత్ సైడ్. వెస్ట్ సైడ్ కూడా ఇంకొక 1 feet 7 inches అయితే ఇచ్చారు. సో అన్నీ కూడా బాగా రావడం జరిగింది. Dining, puja, wash area, 3 bedrooms ఇచ్చారు. 3 బెడ్రూమ్స్ కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే రావడం జరిగింది. డిజైనింగ్ బాగా ఇచ్చారు ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి 14 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 9-8 వెడల్పుతో రావడం జరిగింది. చూడండి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను, చాలా పెద్దగా అయితే వచ్చింది ఈ గది అనేది. చూసారా ఎంత స్పేషియస్గా వచ్చిందో. టాప్లో సీలింగ్ ఇదిగోండి, అంతా టోటల్ పిఓపి సీలింగే మొత్తం అంతా. బాత్రూముల దగ్గర చూసుకున్నట్లయితే గ్రానైట్ వాడారు ప్రత్యేకంగా ఇక్కడ. ఒకసారి పదండి లోపలికైతే వెళ్దాము. ఈ బాత్రూమ్ ఎలా ఇచ్చారు ఏంటి అని చూపిస్తాను. సో ప్రైస్ కూడా మీకు ఇక్కడ నేను చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి టోటల్గా 181 గజంలో కట్టిన north facing 3 BHK house friends ఇది. సో దీని ప్రైస్ ఇలా టోటల్గా ఇదంతా కూడా మనకి 80 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రైస్ 80 lakhs అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. సో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనే ఉద్దేశంలో ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే కాదు, నేను మీకు ఇంటి ప్లానింగ్ కూడా ఇస్తాను కదా, ఒకసారి ఇంటి ప్లానింగ్ కూడా చూడండి. తర్వాత మనం పైకి అయితే వెళ్దాము, పైన ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను.
ఫ్రెండ్స్, ప్లానింగ్ చూపిస్తున్నాను చూడండి, యాజ్ it is అయితే ఉంటుంది. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. 25 × 65 north facing planning. Starting చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. 15.5 × 9.2 సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉండడం జరిగింది. అండ్ ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ ఈ పక్కన చూడండి, సరిగ్గా మనకి నార్త్కి అట్లాగే వెస్ట్కి కార్నర్లో గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ ఈ బాత్రూమ్ అనేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. ఇదిగోండి, 9 8 × 12 12.5 సైజులో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. And puja room and ఆ డైనింగ్ ఏరియా, కిచెన్ ఇవన్నీ కూడా కంబైన్గానే చూపిస్తున్నాను ప్లానింగ్లోని. And out side wash area ఇచ్చారు. మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము. దీంట్లో టోటల్గా గుమ్మాలు వచ్చేసరికి ఒక 10 గుమ్మాలు అయితే వచ్చాయి. కిటికీలు ఒక 8 కిటికీలు అయితే ఉంటాయి. డోర్ దగ్గర ఉన్న కిటికీ వచ్చేసరికి డోర్తో సరి సమానంగా ఉంటుంది, అది లెక్కలోకి అయితే రాదు. అండ్ టోటల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, చూసుకున్నారు కదా డిజైన్ మొత్తం అంతా. పక్క వాస్తు ప్రకారం మీకు కూడా ప్లాన్స్ ఇస్తాం ఫ్రెండ్స్. మీది ఏదైనా సైట్ ఉందనుకోండి, దాంట్లో కూడా మనకి ఇంటి ప్లానింగ్స్ అయితే ఇస్తాము. పక్క వాస్తు ప్రకారం మంచి మంచి మోడల్ ప్లానింగ్స్ అనేవి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మీరు చూసారు కదా ప్లానింగ్ అనేది ఆ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఏంటంటే ఒకసారి పైకి వెళ్ళి పైన చూపిస్తాను. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఒక కార్ పడుతుంది, ఒక 2 బైక్స్ పట్టేంత ప్లేస్ కూడా ఉంటుంది. మెట్ల ల్యాండింగ్ కింద కామన్ బాత్రూమ్ ఇది. ఇది కూడా ఒకసారి చూడండి. ఇది ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నారు. ఇది జస్ట్ ఆప్షనల్ మాదిరిగా అయితే ఇచ్చారు ఇది. సో చూస్తున్నారు కదా, పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. పైన ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. సో మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకుంటే కనుక ఏపీ లేదా తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ ఇచ్చిన మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, ఏదైనా కన్స్ట్రక్షన్ వర్క్ కావాలన్నా లేదా ఇంటీరియర్ కావాలన్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పైన చూసుకోండి, టోటల్గా మనకి ఇక్కడ 12 పిల్లర్స్ అయితే రావడం జరిగింది. కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ అదిగోండి. బట్టలు ఆరబెట్టుకోవడం కోసం హ్యాంగర్స్ ఇచ్చేసారు. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ. అండ్ మెయిన్ ఇదే చూసుకోవాలి, మనకి మెట్ల ల్యాండింగ్ టాప్లో స్లాబ్ కూడా వేయించేశారు. రేకులు అట్లా కాకుండా డైరెక్ట్ స్లాబ్ వేయించేశారు. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.